నమస్తే, welcome to AP News TV. పసుపు కప్పల విలాసాలు. సాధారణంగా కప్పలు ఊసరవెల్లిలా రంగులు మార్చడం మనం చూస్తుంటాం. కానీ శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలోని తామాడ సమీపంలో ఎర్ర చెరువులో పసుపు రంగు కప్పలు దర్శనమిచ్చాయి. ఈ పసుపు పచ్చని కప్పలు స్థానికులను ఆకర్షించాయి. సుమారు 50 కప్పలు బెకబెకామంటూ సందడి చేశాయి. స్థానికులు ఈ అరుదైన దృశ్యం ఆసక్తిగా తిలకించారు. భారీ వర్షాల తర్వాత ఇలాంటి కప్పలు దర్శనమిస్తాయని చెబుతున్నారు. ఈ కప్పలు ప్రదేశానికి ప్రత్యేక
కొద్దిగా అటు పక్క వెళ్ళయ్యా.
నా పేరు వాసు. ఇంతవరకు ఇప్పుడు చూడలేదు పసుపు తాలూకా కప్పల్ని. ఒక్కొక్కటి అర కేజీ, కేజీ దాకా ఉన్నాయి. నేను ఇన్ని సంవత్సరాలు పెట్టి తిరిగినా కానీ చెరువులో అలాంటి కప్పలు ఇప్పుడు చూడలేదు. ఇదే చూడడం. ఏంటి మరి ఎంతగా అనుకున్నాను కుర్రోళ్ళ నుంచి, ఏంటో ఇప్పుడు లేనివి ఇలాంటి కప్పలు దిగినాయి అని అనుకున్నాము. అనుకుని మామూలుగా నేచురల్గా అలా ఉబ్బిస్తాం దాన్ని. ఇది పరిస్థితి అండి.
ఎన్ని కనిపించుంటాయి మీకు?
మ్యాక్సిమం క్యాబ్.
చెప్తూ చెప్పు.
నా పేరు లక్ష్మణరావు. మరి అలాగే కప్పలు కనబడుతుంది పసుపుగా రంగురంగులుగా. ఇప్పుడు మనం చూడలేదు, ఈ మధ్య దిగాయి. మేము అంటే చెరువులు అంటే ఉంటాయి, డొంకలు అంటే గట్టిగా.
ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ కప్పలు?
అవి మరి ఇప్పుడు కనబడవు. అవి వాన పడితే పడతాయి.
ఉంటున్నాయా, చచ్చిపోతున్నాయా?
కొన్ని చచ్చిపోతాయి, కొన్ని ఉంటాయి అవి.
ఎలాగ ఉంటాయి? ఒక్కోటి ఏ రంగు ఉంటుంది, ఎంత సైజు ఉంటుంది?
పసుపు కేజీ వచ్చి పడుతుంది. ఒక అలాగే ఒక అర కేజీ, 1 కేజీ, అలా పెద్ద చిన్న పడుతుంది.
ఎక్కడ లేని వింత ఈ తామరకి ఎందుకు వచ్చింది?
మరి ఎప్పుడు లేదు, ఇప్పుడు ఈ చెరువుకి వచ్చేయండి.
మామూలుగా ఏటో ఈ చెరువు ఒకటి నీరేనే, చేపలు సాగు చేస్తారు?
ఆ చేపలు ఎటు లేవు. చెరువులోనే నీరు ఉండడం మరి ఎట్లేదు. ఆ మొదలు కూడా పారవు, నీరు ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఉండవు.
అరే, మీకు ఏంటి భయంగా ఉందా, పర్వాలేదా?
భయంగా అంటే మరి ఇప్పుడు పర్లేదు. మరి ఇప్పుడు అదే చేయలేదు కానీ చూసిన వాళ్ళకి భయంగా ఉంది. ఇప్పుడు ఇలాంటివి చూడలేదు, రాలేదని అది బాధ అండి.
ఓకే.